హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో onion paratha ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఆనియన్ పరాటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, లేదా నైట్ డిన్నర్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ఆనియన్ పరాటాని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఎక్కువగా టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ పరాటాని మొదటిసారి ప్రిపేర్ చేసినా సరే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, onion paratha ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్ లోకి వెళ్ళడానికంటే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ onion paratha కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్ లోకి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటి పావు కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. ఇందులోనే కొద్దిగా టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ ని వేడి చేసి వేయాల్సిన అవసరం ఏం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ ని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా పిండిలోకి కలిసిపోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేసుకున్నామంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ ని యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా సెమీ సాఫ్ట్ గా ఉండాలి, మరి గట్టిగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పరాటాలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులోకే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తురుముని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ ని వేసుకోవాలి. సాల్ట్ ని వేసుకున్న తర్వాత మన టేస్ట్ కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు శనగపిండిని యాడ్ చేయడం వల్ల మనకు ఆనియన్స్ లో ఉన్న వాటర్ అనేది పూర్తిగా పీల్చేస్తుందండి శనగపిండి అనేది. లేదంటే మనకు వాటర్ అనేది ఊరి పరాటా అనేది పర్ఫెక్ట్ గా రాదు. కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా మంచి కలర్ కోసము పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఈ స్టఫింగ్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, దానిపైన మూత తీసేసి అయితే మనం తీసుకున్న పిండిని ఇక్కడ చిన్న చిన్న ఉండల్లాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. నేను కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఈ విధంగా ఫైవ్ పార్ట్స్ లాగా అయితే డివైడ్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఒక చపాతీ పీటని అయితే తీసుకోవాలి. ఈ చపాతీ పీటని తీసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఒక పిండి ముద్దను తీసేసుకొని పొడి పిండిలోకి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడి పిండిలోకి చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన కొద్దిగా పొడి పిండిని అయితే ఈ విధంగా చల్లుకోవాలి. ఈ విధంగా చల్లేసుకొని మనం తీసుకున్న పిండి ముద్దని చిన్న చపాతీ సైజులో ప్రిపేర్ చేసుకోండి. దాదాపు ఒక చిన్న పూరి సైజులో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా స్టఫింగ్ ని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ విధంగా కలుపుకున్న స్టఫింగ్ ని అయితే ఇప్పుడు ఈ పూరిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పూరిలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ పూరి కార్నర్స్ ని అయితే ఈ విధంగా మెల్లగా క్లోజ్ చేసుకోవాలి. వీలైనంత చక్కగా క్లోజ్ చేసుకోండి, లేదంటే మనకు పరాటా అనేది విచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఈ విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకొని పరాటా లాగైతే స్ప్రెడ్ చేసేసుకోవాలి. చపాతీ కర్రతోని ఈ విధంగా చపాతీ లాగా ప్రిపేర్ చేసుకోండి. చపాతీ కర్రతోని బాగా ప్రెస్ చేయకుండా నార్మల్ గా పైన పైన ప్రెస్ చేస్తూ పరాటా లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పరాటా లాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నువ్వులను అయితే యాడ్ చేసుకోండి. దీనిపైన కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీరని నువ్వులని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి పరాటా లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పరాటాని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మీడియం సైజులో అయితే మీరు ఈ పరాటాని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోండి. ఇలా ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ ఏం వేయకుండా మనం ప్రిపేర్ చేసుకున్న పరాటాని అయితే వేసేసుకోవాలి. ఇలా పరాటాని వేసుకున్న తర్వాత ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకైతే ఈ పరాటాని టర్న్ చేసుకోవాలి. మనం ఈ పరాటాని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ ని వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ని వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఇటువైపు కూడా కొద్దిగా ఆయిల్ ని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయేంత వరకు ఒక్కొక్క వైపుకి తిప్పుతూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన onion paratha అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన పరాటానైతే ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాము. చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పరాటాని ఒక ప్లేట్ లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పరాటాలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. మరొక పిండి ముద్దని తీసుకొని మళ్ళొక చిన్న చపాతీ లాగా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా చిన్న చపాతీ లాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫింగ్ అయితే స్టఫింగ్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనము చపాతీ చివర్లనైతే ఈ విధంగా చక్కగా క్లోజ్ చేసుకోవాలి. మనం సరిగా క్లోజ్ చేయకపోతే పరాటా అనేది మధ్యలో విచ్చుకుంటుందండి. కాబట్టి చక్కగా క్లోజ్ చేసుకోండి. చూడండి, ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన అయితే కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని కాస్త ప్రెస్ చేసేసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా పరాటాలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు స్టఫింగ్ ని క్లోజ్ చేసుకున్న తర్వాత అప్పుడు కూడా కొత్తిమీరని నువ్వుల్ని యాడ్ చేసుకొని పరాటాలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. మీకు నచ్చిన పద్ధతిలో అయితే పరాటాలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. రెండోసారి ప్రిపేర్ చేసుకున్న పరాటాని కూడా వేడి వేడి ప్యాన్ పైన వేసేసుకొని ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ ని అయితే ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ని స్ప్రింకిల్ చేసేసి చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. చక్కగా స్ప్రెడ్ చేసేసి మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా మరొక వైపుకి టర్న్ చేసి అటువైపు కూడా కొద్దిగా ఆయిల్ ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ ని యాడ్ చేసేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు రెండోసారి ప్రిపేర్ చేసిన పరాటా కూడా చాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఎంత బాగుందో కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన పరాటాని కూడా ప్లేట్ లోకి అయితే తీసేసుకోవాలి. మనకు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చక్కగా పరాటా లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన పరాటాని ప్లేట్ లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సూపర్ టేస్ట్ గా ఉండే onion paratha అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ ఆనియన్ పరాటాని వేడివేడిగా తిన్నామంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఆనియన్ పరాటాని ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకటితో ఆగారంటే నమ్మండి, చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు టక్కున ఈ ఆనియన్ పరాటాని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటికి పది లాగిన్ చేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.